ఏ ఊరు ఉన్నా సరే వంద రూపాయలు. రామవరం భవానీలో వంద రూపాయలు, రెండు వందలు సత్తిరెడ్డి భవానీ గారి పాట రెండు వందలు, డాక్టర్ గారి పాట నాలుగు వందలు భవానీ, డాక్టర్ గారి పాట ఐదు, సత్తిరెడ్డి గారి పాట ఐదు వందలు భవానీ. ఫస్ట్ లైన్ పాట జరుగుతుంది ఐదు వందలు, ఐదు వందలు భవానీ. చవక పాడుకోవాలి, ఇప్పుడే అవకాశం. ఆ డబ్బులు కూడా భిక్షకు ఉపయోగిస్తారు కాబట్టి భిక్ష పెట్టిన పుణ్యం, ఆకులు తీసిన పుణ్యం రెండు వస్తాయమ్మా. ఐదు వందలు, ఆరు వందలు రామవరం భవానీలో ఆరు వందలు భవానీ, సత్యరెడ్డి గారి పాట ఏడు వందలు, ఏడు వందలు భవానీ. ఫస్ట్ లైన్ పాట జరుగుతుంది ఏడు వందలు, ఎనిమిది వందలు. కృష్ణారెడ్డి గారు భవానీ గారు సేవ చేస్తున్నారు ప్రతిరోజు. ఎప్పుడు దేవి నవరాత్రులు వచ్చినా ఉత్తి రోజుల్లో సత్సంగంలో కాపాడరు, కానీ దేవి నవరాత్రులు మాల వేసుకుని చక్కగా వచ్చి పది రోజులు ఈ వడ్డింపులో పాల్గొంటారు కృష్ణారెడ్డి గారు. తొమ్మిది వందలు, ఎనిమిది వందలు, తొమ్మిది వందలు. సత్యరెడ్డి గారి పాట తొమ్మిది వందలు భవాని, తొమ్మిది వందలు భవాని. దేవి సెంటర్ సత్యరెడ్డి గారి పాట తొమ్మిది వందలు, తొమ్మిది వందలు ఒకటోసారి భవాని. వెయ్యి రూపాయలు చప్పట్లు కొట్టినాం అక్కడ ఉన్న వాళ్ళందరూ. వెయ్యి రూపాయలు భవాని, వెయ్యి రూపాయలు కృష్ణారెడ్డి గారి పాట వెయ్యి రూపాయలు భవాని. వెయ్యి వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలు భవాని. ఫస్ట్ లైన్ కొట్టేస్తున్నాం ఒకటోసారి వెయ్యి రూపాయలు భవాని. కృష్ణారెడ్డి గారి పాట వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలు ఒకటోసారి భవాని, రెండోసారి భవాని, మూడోసారి భవాని. శ్రీ ఆదిపరాశక్తికి అఖిలాండ బ్రహ్మాండ నాయకికి.
జై.
ఫస్ట్ లైన్ పాట కృష్ణారెడ్డి గారు సేవ చేస్తూ అమ్మవారి యొక్క సేవలో పాల్గొంటూ వెయ్యి రూపాయలు పాడారు. ఆకులు తీసే పుణ్యంతో పాటుగా పది పది మంది భవానీలు భిక్ష కూడా పెట్టినట్టు సమానం కనుక రెండో లైన్ పాట జరుగుతుంది. అమ్మవారి పాట తొంభై రూపాయలు భవాని. రెండు వందలు సత్యరెడ్డి గారి పాట రెండు వందలు, డాక్టర్ గారి పాట ఐదు వందలు, మాచవరం డాక్టర్ గారి పాట ఐదు వందలు, ఆరు వందలు సత్యరెడ్డి గారి పాట ఆరు వందలు భవాని.
రెండు వందలు.
రెండో లైన్ పాట జరుగుతుంది ఆరు వందలు, ఆరు వందలు ఒకటోసారి భవాని, ఆరు వందలు, ఆరు వందలు భవాని. ఏ ఊరిలోనే పాడొచ్చు భవాని. ఆరు వందలు నా పాట వెయ్యి రూపాయలు భవాని. ఫస్ట్ లైన్ ఈ రెండో లైన్ వెయ్యి రూపాయలు భవాని నా పాట వెయ్యి రూపాయలు భవాని. ఎవరిని పాడితే పాడుకోవచ్చు, నేను పాడానే ఆగిపోకండి, ఎందుకంటే ఆ వంద ఆ వంద కలిస్తేనే ఇంత కవర్ అవుతుంది మనకి. వెయ్యి రూపాయలు భవాని, వెయ్య వెయ్యి రూపాయలు నా పాట. నా పాట అంటే ఎవరు పాడరేంటి? వెయ్యి రూపాయలు చెప్పండి భవాని. వెయ్యి సత్యరెడ్డి గారు డౌన్ అయిపోతున్నారా? వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలు ఒకటోసారి, వెయ్యి రూపాయలు రెండోసారి, వెయ్యి రూపాయలు మూడోసారి. శ్రీ ఆదిపరాశక్తికి వెయ్యి ఫిక్స్ అయినట్టుంది. ఇవాళ ఈ లైన్ చూద్దాం, దీనికి ఎవరన్నా పోటీకి వస్తారు. ఈ లైన్ పాట జరుగుతుందమ్మా, ఈ రెండు లైన్లు. అమ్మవారి పాట తొంభై రూపాయలు భవాని, తొంభై, రెండు వందలు. ఎవరు? రామవరం భవానీలు మూడు వందలు, మీరు ఐదు వందలు, డాక్టర్ గారు ఐదు వందలు, సత్యరెడ్డి గారు ఆరు వందలు. ఇంకెక్కడే పాడండి, అలా అలా చూస్తుంటారు. ఆరు వందలు వెనకాల భవానీలు పాడండి. ఈ అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు మనకి. మీరు వెయ్యి రూపాయలు పాడారంటే పది మందికి భిక్ష పెట్టినట్టే మీరు నిజంగా పాడాలి భవాని. ఎంతండి ఇప్పుడు? ఆరు వందలు. సత్యరెడ్డి గారి పాట ఆరు వందలు. వెంకరెడ్డి గారు ఆలోచించకండి, మీరు రోజు రారు, లైన్లో పోతారు. ఇందాక పాడేశారు రెండు లైన్లు మూడు లైన్లు. ఆరు వందలు భవాని ఒకటోసారి, రెండు లైన్లు ఏడు వందలు.
ఏడు వందలు అంటే ఏడు వందలు.
ఏ పొలమూరు ఈ భవాని గారు సిగ్గుపడుతున్నారు బాబు. ఏడు వందలు. మీరందరూ కూడా విజయదుర్గ నిలయానికి వెళ్తున్నారు కదా, అక్కడ అమ్మవారి ఆలయం కట్టడానికి స్థలం తక్కువ ధరకి ఇచ్చారు భవాని గారు, రాంబాబు గారు. ఒకసారి పైకి లేండి అమ్మా, చప్పట్లు కొట్టండి భవాని. ఈ దేవీ సెంటర్ లో ఆ పాత సత్సంగం పాత బిల్డింగ్ లో కట్టాం, గోడలు భద్రాసిపోయి పైన రేకులు పోయినాయి, వర్షం పడిపోతుంది. భజన చేయడానికి బోల్డు జనం వస్తున్నారు శనివారం శనివారం, పైన పట్టట్లేదు, ఎక్కువ జనం వచ్చేసి ఆ రేకుల నుంచి వర్షం పడితే కిందకి నీరు వచ్చేస్తుంది. కొత్తగా కట్టాలని చెప్పి అనుకున్నప్పుడు స్థలం ఎవరు ఇవ్వట్లేదు. ఈయన స్థలం ఇక్కడ ఉంది దేవి సెంటర్ లో, మీరు మేడ ఎక్కుతున్నారు కదా, కొత్త మేడ డాబా పైన ఆ రెండు అంతస్తుల భవనం విజయదుర్గ నిలయం కట్టడానికి వారు కొన్న ధరకే తక్కువ రేటుకి అమ్మవారికి స్థలం ఇచ్చారు రాంబాబు గారు, కాడి వీరెడ్డి గారి కుమారుడు రాంబాబు గారు. ఆరు ఏడు వందల భవని, ఏడు వందలు, ఎనిమిది వందలు, సత్యరెడ్డి గారి పాట ఎనిమిది వందలు, ఎనిమిది వందలు ఒకటోసారి భవని. వెయ్యి రూపాయలు ఎవరు? రామకృష్ణారెడ్డి గారు, రాంబాబు గారు వెయ్యి రూపాయలు. చప్పట్లు కొట్టండి. వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలు ఒకటోసారి భవాని, వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలు రెండోసారి భవాని, వెయ్యి రూపాయలు మూడోసారి భవాని. శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక్కి, శ్రీ అన్నపూర్ణమాతకు. ఫస్ట్ లైన్ ఎవరండి? ఫస్ట్ లైన్ ఎవరండి? రెండో లైను భిక్షదాతలు. సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ.
దాదాలు సుఖీ భవ. దాదాలు.
వారు వారి కుటుంబాలు, వారి వారి వ్యాపారాలు, వారి వారి ఉద్యోగాలు, వారి వారి కుటుంబాలు సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ. శ్రీ ఆదిపరాశక్తికి, శ్రీ కాత్యాయని మాతకు. ఈ రోజు అమ్మవారి స్వరూపం కాత్యాయని తల్లి. అందరూ కూడా మాల వేసుకున్నప్పుడు పదే పదే అమ్మవారి నామం చెప్తూ ఉండండి. దీక్షలో ఉన్నారు కాబట్టి జై దుర్గా జై జై దుర్గలో మీకు నచ్చిన నామాన్ని అమ్మవారి నామాన్ని స్మరిస్తూ ఉండండి. అందరూ కూడా జాయిగా వెళ్ళండి. వెళ్ళేటప్పుడు స్పీడ్గా వెళ్ళొద్దు, చాలా దూరం నుంచి వస్తున్నారు. జై భవాని.